ప్రియమైన సోదరి సోదరులారా, పరమగీతము అర్థం కాకుండా కొంతమంది విమర్శిస్తున్నారు. వారికి ఇచ్చిన జవాబు మీరు చక్కగా వినండి. పరమగీతము రెండో అధ్యాయము మూడో వచనములో, అడవి వృక్షముల మధ్యలో జలధర వృక్షం ఎట్లా ఉన్నదో నా ప్రియుడు అలాగా కనబడుతున్నాడు అని రాయబడి ఉంటున్నది. ఇక్కడ ప్రియుడు అంటే మనం ప్రేమించినటువంటి దేవుడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రియురాలంటే దేవుని యొక్క సంఘము. ఆ దేవుని యొక్క బిడ్డలకు ప్రభు ఎలా కనబడతారంటే, అడవి వృక్షాలు అనగా వృక్షాలు అనగా ప్రతి ఒక్క మనిషికి సాదృశ్యంగా కనబడతాయి. అయితే వారి యొక్క జీవిత విధానము, వారి పద్ధతులు, పాపము, మోసము, దోషము, అన్ని రకాల చెడు అలవాట్లు ఉంటాయి. వాటి మధ్యలో ప్రత్యేకంగా ప్రభుయేసు క్రీస్తు వారు ఎలాగ ఉన్నాడంటే, ఒక ఆపిల్ ట్రీ ఎలాగా ఉంటుందో, అనేకులకి ఆరోగ్యం ఇచ్చేదిగా, శక్తినిచ్చేదిగా, బలం ఇచ్చేదిగా, ఆదరించేదిగా, ధైర్యపరిచేదిగా, స్వస్థపరిచేదిగా ఉన్న ప్రభుయేసు క్రీస్తు వారికి అది పోలికగా ఇచ్చాడు. అందుకనే పరమగీత అర్థం చేసుకోవాలంటే చాలా కష్టమైన విషయము. దయచేసి మీరు అర్థం చేసుకోండి.